లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం శుక్రవారం. సూర్యోదయం 6:51, సూర్యాస్తమయం 6:07. tidhi ఏకాదశి తెల్లవారుజామున 4:55 వరకు. నక్షత్రం రోహిణి మధ్యాహ్నం 11:05 వరకు. varjam సాయంకాలం 5:04 నుంచి 6:47 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:06 నుంచి 9:51 వరకు. మరల మధ్యాహ్నం 12:52 నుంచి 1:37 వరకు. అమృతకాలం ఉదయం 7:34 నుంచి 9:19 వరకు. మరల రాత్రి 3:21 నుంచి 5:04 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం భీష్మఏకాదశి, అలాగే భీమైకాదశి, అలాగే జయైకాదశి. ఎవరైతే విజయాన్ని కోరుకుంటారో వారు ఈరోజు ఉపవాసం ఉండడం ద్వారా విజయాన్ని సాధిస్తారు. భీష్మాచార్యుల వారు గడచిన అష్టమి రోజున గతించారు. అంటే ఇక్కడ తాత్పర్యం ఏంటంటే రథసప్తమి అనేటువంటి దానితో ఉత్తరాయణం వచ్చేది ఆ కాలంలో కాబట్టి అష్టమి భీష్మాష్టమి పేరు, ఏకాదశికి భీష్మ ఏకాదశి పేరు. సరే, ఈ ఏకాదశి నాడు కనుక ఉపవాసం ఉన్నట్లయితే మిగిలినటువంటి ఏకాదశుల ఫలితం అంతా కూడా ఇస్తాము అనడం వల్ల ఈ ఒక్క ఏకాదశి ఉపవాసం ఉండడానికి భీముడు పూనుకున్నాడట. ఆ పూనుకున్నటువంటి భీముడు సంవత్సరంలో ఈ ఒక్కరోజే ఉపవాసం ఉంటాడు. కాబట్టి అందరూ ఈ ఏకాదశికి ఉపవాసం ఉండి తీరడం చాలా మంచిది. నేటి ఆణిముత్యం. మనిషి ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే అతనికి అధికారం ఇవ్వాలి.